దాసరి గారితో మీరు గురువు గారితో మీది మంచి బాండింగ్ కదా సార్. తర్వాత కూడా ముందు ముందు అంటే బంగారు కుటుంబం కానివ్వండి, మంచి హిట్స్ అసలు.
అవును, 8 సినిమాలు చేశాను. అవును అవును.
రాజు యమున గారు,
విక్రమ్ గారు, యమున గారు, నేను, రాజ్వి గారు, తర్వాత హరీష్ గారును, తర్వాత రంభ గారు.
రంభా గారు. ఎస్ ఎస్ నాకు బాగా గుర్తున్న మూవీస్లో మెయిన్ బంగారు కుటుంబం ఒకటి, అండ్ విలన్ క్యారెక్టర్గా సౌందర్య గారితో ఒక మూవీ చేశారు మీరు.
సో అప్పుడు
మూవీ నేమ్ అయితే నాకు ఎగ్జాక్ట్గా మా ఇంటి ఆడపడుచు, రైట్.
మా ఇంటి ఆడపడుచు.
అసలు అంటే ఒక హీరోగా మీరు మంచి మూవీస్ వెళ్తూ ఉన్నాయి అప్పుడు మీవి, సడన్గా మీరు ఆ మూవీలో విలన్గా చేశారు. అంటే మీకు ఎప్పుడు అనిపించదా సార్ జనరల్గా?
ఆ సినిమా చేయడానికి కారణం సౌందర్య గారే.
అవునా?
అవునండి.
ఓకే
పాపం అమ్మాయి చచ్చిపోయి ఏ లోకంలో ఉందో కానీ నిజంగా చాలా మంచి అమ్మాయి.
ఓకే
అంతకుముందే మేము అన్నా చెల్లెలను ఒక సినిమా చేసామండి. హీరో హీరోయిన్గా అన్నా చెల్లెలు చేసాం.
ఓకే
దాంట్లో అది రక్త సంబంధం సినిమా ఉంది కదండి, అది మళ్ళీ రీమేక్ చేశాం.
ఓకే.
రామారావు గారి క్యారెక్టర్ వచ్చేసి మన కృష్ణ గారి అబ్బాయి, పెద్ద అబ్బాయి రమేష్ బాబు గారు చేశారు.
Ramesh Babu గారు,
తర్వాత నేను కాంతారావు గారి క్యారెక్టర్, నేను సావిత్రి గారు క్యారెక్టర్ వచ్చేసి సౌందర్య గారు చేశారు.
సౌందర్య గారు. ఓకే, అందులో మీరు పేరు.
సో అందులో నా పేరు అనమాట. సో ఆ సినిమా మంచి హిట్, పద్మాలయ స్టూడియోస్లో నాకు మంచి హిట్ అనమాట ఆ సినిమా.
మీ మూవీస్ అన్నీ మోస్ట్లీ హిట్సే సార్. <laughs> జనరల్గా ఏంటంటే
సో ఆ తర్వాత అప్పుడు సౌందర్య గారితో పనిచేసిన కాబట్టి పరిచయం ఉందండి. ఆవిడ కాట్రగడ్డ ప్రసాద్ గారి సినిమా మా ఇంటి ఆడపడుచు దీంట్లో, అందులో యాక్చువల్గా నేను విలన్ కాదు,
మా ఇంటి ఆడపడుచు విలన్ కాదు,
పరిస్థితుల వల్ల వాడు అలా అవుతాడు.
ఎస్, మీ ఫ్రెండ్స్ ఏదో ఒక రూమర్ చెప్పడం వల్ల.
ఒక రూమర్ చెప్పడం వల్ల ఆ డౌట్తో ఇది అవుతాడు అనమాట, అంతే తప్ప బేసిక్గా వాడు చెడ్డవాడు కాదు.
ఓకే.
అందుకని ఆ అమ్మాయి ఏం సజెషన్ ఇచ్చిందంటే మన కాట్రగడ్డ ప్రసాద్ గారికి, డైరెక్టర్ శరత్ గారికి, ఇది మన సాయి రామకృష్ణ గారికి, సార్ ముందే ఎవరినైనా నెగిటివ్ హీరోని పెట్టేస్తే తెలిసిపోద్ది డెఫినెట్గా వీడు విలనే ఉంటాడని అనిపిస్తుంది. అసలు ఆ ఇది లేకోకుండా ఏ డౌట్ రాకూడదు, ఒక హీరో ఇమేజ్ ఉన్న వాళ్ళనే పెడితే తర్వాత అతని కొన్ని కారణాల వల్ల నెగిటివ్ అయ్యాడు అనేది తర్వాత తెలిస్తే బాగుంటుంది ఆడియన్స్లో ఇదని ఆ అమ్మాయి సజెషన్ ఇచ్చిందట. అంటే నాకు ఈ విషయం కాట్రగడ్డ ప్రసాద్ గారు చెప్తేనే నాకు తెలిసిందనమాట.
ఓకే, ఎలా ఉండేది సార్ సౌందర్య గారికి మీకు మధ్యన అనుబంధం ఎలా ఉండేది?
లేదంటే ఆ అమ్మాయి వెరీ కామ్, తర్వాత అందరినీ రెస్పెక్ట్గా మాట్లాడుతుంది ఆవిడ, ఎక్కడ కూడా ఏవి ఉండవు. ఆ ఫోజులు, యాటిట్యూడ్ ఫోజులు
చాలా టాప్ హీరోయిన్ కదా
అప్పటికి అప్కమింగ్లో ఉంది.
అప్పుడే, అప్కమింగ్ లో ఉన్నారు. కానీ ఆవిడ కూడా బిగినింగ్ నుంచి సక్సెస్ చేతిలో పట్టుకొనే తిరిగారు.
అవును. అండ్ ఆ సినిమా జరిగే టైంలోనే ఈ హలో బ్రదరు ఇలాంటివన్నీ చేస్తుంది అనమాట. మెల్లగా ఇంకా గ్రాడ్యువల్గా తన కెరీర్ టాప్ హీరోయిన్స్ దీంట్లోకి వెళ్తోంది అప్పుడే. కృష్ణారెడ్డి గారి సినిమాలు అవి జరుగుతూ ఉన్నాయి అప్పుడు.
ఎస్ ఎస్.
సో అదే దీంట్లో ఈ సినిమా కూడా జరుగుతుంది. బట్ మా ఇంటి ఆడపడుచు టయానికి ఆవిడ స్టార్,
అవును.
మన అన్నా చెల్లెల టైంలో నేను ఇప్పుడు ఇందాక చెప్పినట్లు అలా ఉండేది అమ్మాయి. మా ఇంటి ఆడపడుచు టైంలో ఆ అమ్మాయి అప్పటికే స్టార్ అయిపోయింది.
అందుకే అన్నాను మా ఇంటి ఆడపడుచు. ఇప్పుడు అన్నా చెల్లెళ్ళు మూవీలో తను అప్పుడప్పుడే ఎదుగుతున్న హీరోయిన్, బట్ మా ఇంటి ఆడపడుచు టైంకి సౌందర్య గారు స్టార్ అయ్యారు.
ఎదుగుతున్న హీరో స్టార్ అయినా కూడా యాటిట్యూడ్లో కానీ లేదంటే రెస్పెక్ట్ విషయంలో కానివ్వండి ఎక్కడ కూడా అస్సలు ఇది లేదనమాట.
కానీ అంటే
అదే మర్యాద, అదే గౌరవం. అదే చెప్తారు కదా, మనిషి లేనప్పుడు కూడా మనం ఒక మనిషి గురించి మాట్లాడుకోవాలంటే ఎంతో ఇది ఉండాలి.
బట్ ఆ న్యూస్ తెలిసినప్పుడు మీకు ఎలా రియాక్ట్ అయ్యారు సార్?
బాధ అనిపించింది. ఎందుకంటే అయ్యో మామూలుగా ఆవిడ మామూలుగా జనరల్ ఫ్లైట్లో వచ్చేసి హైదరాబాద్కి వచ్చేసి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళి ఉంటే బాగుండేదే, దీంట్లో వచ్చి ఇది అయింది, ఇలా అయిందే అని అనిపించింది.
కో ఆర్టిస్ట్ హెలికాప్టర్. కానీ అది నిజంగానే ఇండస్ట్రీలో చాలా మంది పెద్ద హీరోస్కి, పెద్ద హీరోస్ చిన్న హీరోస్ అని ఏం లేదు, ప్రతి చాలా రెస్పెక్ట్.
ఆవిడంటే అందరికీ రెస్పెక్ట్ అండి, గౌరవం.